Hello everyone, welcome back to our channel all in one Telugu channel by Meena. Welcome back to one more vlog. ఈరోజు వీడియో వచ్చేసరికి ఈవినింగ్ నుంచి నైట్ వరకు రొటీన్లో అయితే మీతో షేర్ చేసుకున్నాను. ఈరోజు వీడియోలో నేను నైట్ పడుకునే ముందే Kitchen అదంతా ఏ విధంగా క్లీన్ చేసి పెట్టుకుంటాననేది కూడా ఈరోజు వీడియోలో చూపించాను. దాంతోపాటు ఒక మంచి రెసిపీని కూడా చూపించాను అనమాట. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. చూసిన తర్వాత నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. నేను యాక్చువల్గా అయితే మధ్యాహ్నం టైంలో ఎప్పుడు పడుకోను, చాలా రేర్ అనమాట. ఎప్పుడైనా హెడేక్ లాగా ఇలా ఉంటే తప్పితే పెద్దగా మధ్యాహ్నం టైంలో పడుకోను. ఇంకా ఆ రోజు కొద్దిగా హెడేక్గా ఉందనమాట. ఇంకా అందుకని చెప్పి మధ్యాహ్నం అయితే కొద్దిగా పడుకున్నాను. ఇంకా ఫుల్గా నిద్ర వస్తుందనమాట. నేను యాక్చువల్గా ఎక్కువ మధ్యాహ్నం టైంలో పడుకోకపోవడానికి రీజన్ కూడా అదే. అంటే మళ్ళీ ఈవినింగ్ తొందరగా లేవబుద్ధి అయ్యేదనమాట, బద్ధకం వచ్చేస్తుంది. ఇంక అందుకని చెప్పి పడుకోను పెద్దగా. ఇంకా ఆ రోజు కూడా మెల్లగా లేచి ఇంకా మొహమ్మద్ అంతా కడుక్కుంటూ కొద్దిగా ఫ్రీగా ఉంటుందని చెప్పి ఇంకా లేసేసి ఫ్రీ మొహమ్మద్ అయితే కడిగేశాను. ఇంకా రెసిపీ వచ్చేసరికి రైస్ అనమాట, రైస్తో పాయసం. ఇవి యాక్చువల్గా పాయసం రైసే. ఇక్కడ ఎక్కడ నాకైతే దొరకట్లేదు, మరి ఆన్లైన్లో ఎలా అయితే నాకు తెలియదు, కానీ మా సైడ్ అయితే ఈ రైస్ అయితే దొరుకుతాయి అనమాట. నాకు దీని ప్రైస్ కూడా తెలీదు. మాకు నర్సంపేట అని చెప్పి అక్కడైతే ఒక స్టోర్లో అయితే దొరుకుతాయి. ఇంకా ఈసారి మొన్న ఊరు నుంచి వచ్చేటప్పుడు ఈ రైస్ అయితే తీసుకొచ్చాము. దీంతో పాయసం అయితే ఇప్పుడు చేస్తానన్నమాట. పాలు కూడా ఎక్కువగా ఉన్నాయి, ఇంక అందుకని చెప్పి ఈ రైస్తో ఇప్పుడు పాయసం అయితే చేస్తాను. ఇంక ఈ పాయసం కూడా ఎలా చేస్తాను ఏంటనేది అయితే చూపిస్తాను, చూసేయండి. ఇంకా నేనైతే ఎంత గ్లాస్కి ఎంతైతే రైస్ తీసుకున్నామో అంతే ఒక రెండు గ్లాసుల వరకు వాటర్ వేసుకొని ఈ విధంగా బాయిల్ చేసుకోవాలన్నమాట. అవి కొద్దిగా ఉడికిపోయిన తర్వాత వాటర్ అంతా దగ్గరగా అయ్యి ఉడికిపోద్ది కదా. ఇంకా తర్వాత దాంట్లో త్రీ గ్లాసెస్ వరకు పాలు అయితే యాడ్ చేసుకున్నాను. అలానే ఎంతైతే రైస్ తీసుకున్నామో అంతే పంచదార కూడా యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని కొద్దిసేపు మరగనివ్వాలి. మీరు పాలు మూడు గ్లాసులు వేసుకోకపోయినా పర్లేదు, నా దగ్గర ఉన్నాయి కనుక వేస్తాను అనమాట. టూ గ్లాసెస్ వేసినా సరిపోతాయి. ఇంకా అలా పంచదార, టీ పౌడర్ అవి అయిపోయావని చెప్పి షాప్ ఇక్కడే కదా, ఇంకా షాప్ దగ్గరికి అయితే తీ వెళ్ళి తీసుకొచ్చేసాను. ఇంకా వీటిని కూడా ఫిల్ చేసేసి పెట్టేస్తాను అనమాట. ఇంకా అలానే మీరు షుగర్ వేసుకుంటూ దాంతోపాటు కొద్దిగా కండెన్స్డ్ మిల్క్ వేసుకున్నా బాగుంటుంది. నేనైతే కండెన్స్డ్ మిల్క్ వేయలేదు, ఈసారి ఎప్పుడైనా వేద్దాంలే చూద్దామని చెప్పి వేయలేదనమాట. కండెన్స్డ్ మిల్క్ ఉంటే కండెన్స్డ్ మిల్క్ అయితే వేసుకోండి, బాగుంటుంది అనమాట టేస్ట్ అదంతా. ఇంకా ఇక్కడైతే పంచదార అలానే టీ పౌడర్ అయితే ఫిల్ చేసి అయితే ఎక్కడొక్కడ పెట్టేస్తాను. ఇంక ఈ పాయసం అయితే ఖచ్చితంగా ట్రై చేసి చూడండి. అలానే నేను వీడియో పెట్టిన దీంట్లో చూపించాను కదా, దాన్ని ఒకసారి స్క్రీన్ షాట్ తీసుకొని ఆన్లైన్లో ఎక్కడైనా అవైలబుల్ ఉన్నాయేమో చూడండి. మాకైతే ఎక్కడెక్కడ ఇటువైపు ఎక్కడ దొరకలేదనమాట. నేను మాకు నర్సంపేటలోనే దొరికితే తీసుకొచ్చాను. ఇంకా అలానే దీంట్లో కొద్దిగా కస్టర్డ్ పౌడర్ కూడా యాడ్ చేస్తాము, టేస్ట్ బాగుంటుంది అనమాట, థిక్నెస్ అదంతా బాగా వస్తుంది. ఇంక ఈ షాప్ దగ్గర కస్టర్డ్ పౌడర్ కూడా ఉండేది, ఇంక అందుకని చెప్పి తీసుకొచ్చాను. దీన్ని ఒక గ్లాస్ జార్లో వేసేసి స్టోర్ చేసుకుంటాను.
ఇంకా దీంట్లో ఒక రెండు స్పూన్స్ తీసుకొని కొద్దిగా వాటర్లో వేసి మిక్స్ చేసుకొని పక్కన పెట్టుకుంటాను. దీన్ని అయితే పాయసంలో యాడ్ చేసుకుంటే కొద్దిగా కలర్ అది చేంజ్ అయ్యి అలానే థిక్గా వస్తుంది అనమాట మనం ఈ కస్టర్డ్ పౌడర్ యాడ్ చేయడం వల్ల. అలానే ఇది వెనిలా ఫ్లేవర్ది కనుక కొద్దిగా స్మెల్ ఆ ఫ్లేవర్ అదంతా బాగుంటుంది. కస్టర్డ్ పౌడర్ ఉంటే మాత్రం యాడ్ చేయండి, ఆ థిక్నెస్గా అది వచ్చి బాగుంటుంది అనమాట. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇంకా ఇందులో ఉండల్లాగా ఏం లేకుండా మంచిగా మిక్స్ చేసుకొని ఇంకా పాలు వేసిన తర్వాత మనకి ఈ విధంగా మంచిగా మరుగుతాయి కదా. మనం ఆల్రెడీ వాటర్ వేసి రైస్ను మంచిగా బాయిల్ చేసాం కనుక అది కుక్ అయిపోయి ఉంటుంది అనమాట రైస్. పాలు వేసుకొని ఒక రెండు మూడు నిమిషాలు మరిగిస్తే సరిపోతుంది. నేను ఇంక ఈ విధంగా మరిగించిన తర్వాత దీంట్లోనే ఈ కస్టర్డ్ పౌడర్ ఇప్పుడు కలిపి పెట్టుకున్న వాటర్ని అయితే యాడ్ చేసేసి మంచిగా మిక్స్ చేసుకున్నాను. అది వేసుకున్న ఒక టూ త్రీ మినిట్స్ అయ్యేసరికి మనకి ఈ విధంగా థిక్గా అయితే అవుతుందనమాట. ఇంకా ఆ టైంలో స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. ఇందులో మీరు కావాలంటే నెయ్యి అది యాడ్ చేసి ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా జీడిపప్పు అది యాడ్ చేసుకోవచ్చు, లేదంటే మానేయచ్చు. అలానే టూటీ ఫ్రూటీ ఉంటాయి కదా, వాటిని కూడా యాడ్ చేసుకోవచ్చు. అలానే జెల్లీస్లా ఉంటాయి కదా, వాటిని కూడా యాడ్ చేసుకోవచ్చు అనమాట. కాకపోతే అవి కూల్ అయిన తర్వాత యాడ్ చేసుకుంటే బాగుంటాయి. నేనైతే ఇక్కడ ఇవే ఇవైతే యాడ్ చేశాను. జీడిపప్పునైతే ఈ విధంగా నెయ్యిలో కొద్దిగా ఫ్రై చేసుకొని దీన్ని యాడ్ చేసేసి పూర్తిగా చల్లారిన తర్వాత తింటే బాగుంటుంది అనమాట.
రైస్ చెప్పాను కదా పాయసం.
ఫ్రిడ్జ్లో పెట్టుకొని తిన్నా సరే టేస్ట్ బాగుంటుంది. ఒకసారి ఈ విధంగా ఈ రైస్ దొరికితే మాత్రం ట్రై చేయండి. ఇంకా అలానే ఈ రైస్ కూడా మనకి కడగడం అలాంటివి ఏం చేయకూడదు. అది కొద్దిగా స్మూత్గా స్పాంజీ టైప్ ఉంటుంది అనమాట మనం రైస్ టచ్ చేసేటప్పుడు. కనుక రైస్ కడిగేయడం అలా చేయకూడదు. డైరెక్ట్ వాటర్ అది వేసి బాయిల్ చేసుకొని చేసుకోవడమే అనమాట ఈ పాయసం. ఈ విధంగా అయితే పాయసం అయితే ఈవినింగ్ చేశానన్నమాట. పాలు అవి ఉన్నాయి, అలానే రైస్ కూడా తీసుకొచ్చాం కదా ఊరు నుంచి వచ్చేటప్పుడు, ఇంక అందుకని చెప్పి చేద్దామని అయితే ఈసారి చేశాను. టేస్ట్ అయితే అసలు ఎక్సలెంట్గా ఉంటుంది, చాలా బాగుంటుంది అనమాట. ఒకసారి ట్రై చేసి అయితే చూడండి. ఇంకా పాయసం అయితే అయిపోయింది. ఇంకా అలానే ఇవి సైట్ దగ్గర అయితే తీసుకొచ్చారనమాట. మా ఆయన వాళ్ళ సైట్ దగ్గర ఎక్కడో ఈ చెట్టు అయితే ఉంది. ఇంకా అక్కడైతే కాయలు అవి తీసి రోజు తప్పించి రోజు రెండు రోజులకు ఒకసారి ఇలా తెస్తున్నారు. ఈ సంవత్సరం అయితే మేము బాగా తిన్నాం అవి. కిందటి సంవత్సరం అసలు తిన్నామో లేదో కూడా పెద్దగా ఐడియా లేదు, చాలా తక్కువ అనమాట. కానీ ఈ సంవత్సరం మాత్రం చాలా ఎక్కువ తిన్నాము ఈ పనస తొనలు అయితే. ఇంకా వీటిని కూడా ఫ్రిడ్జ్లో పెట్టి అయితే స్టోర్ చేసుకుంటాను. ఇందులో ఈ విధంగా బాక్స్లో వేసేసి ఫ్రిడ్జ్లో అయితే పెట్టేస్తాను. ఇవి బయట ఉంటే తొందరగా పోతాయి. ఫ్రిడ్జ్లో అయితే రెండు మూడు రోజులైనా మెల్లగా తినొచ్చు, ఒకసారి అయితే తినలేం కదా, ఇంక అందుకని చెప్పనమాట. ఈ బాక్స్లో వేసేసి ఫ్రిడ్జ్లో పెట్టేసి మిగతావైతే ఆంటీ వాళ్ళకి అయితే ఇచ్చేస్తాను అనమాట, ఇక్కడ ఉన్న ఓనర్ ఆంటీ వాళ్ళకి.
ఇంకా పాయసం చేసేసి కొద్దిసేపు అంతా టైం అయితే అయిపోయింది తినేసి అలా కొద్దిసేపు. ఇంక ఇదైతే సెవెన్ థర్టీ ఆ టైం అప్పుడు తీసిన క్లిప్పింగ్ అనమాట. ఇంక ఈ విధంగా బాక్స్లో వేసి పెట్టేశాను. ఇంకా ఆ రోజు నైట్కి అయితే పొటాటో కర్రీ చేద్దామని చెప్పి అక్కడ ఆనియన్స్ అలానే బంగాళదుంపలు అవన్నీ షాప్కి వెళ్ళి అయితే తీసుకొచ్చాను. ఇంకా కట్ చేయడానికి అయితే పెట్టుకున్నాను అనమాట. ఇంకా నేను ఫస్ట్ అయితే ఇవి షాప్ దగ్గర ఇచ్చేసి వచ్చేద్దాం ఫస్ట్ అని చెప్పి ఇవి తీసుకొని వెళ్ళాను. ఇంకా తర్వాత వచ్చేసరికి మా ఆయన బయట నుంచి అయితే వెజ్ మిక్స్ అయితే తీసుకొచ్చిమన్నారు. ఈ మధ్యన ఎవరో వేరే వాళ్ళకి తెచ్చారు, అది బాగుందని వాళ్ళు అన్నారని చెప్పి మాకు కూడా ఆ రోజు బయట నుంచి అయితే వెజ్ మిక్స్ అయితే తీసుకొచ్చేసారనమాట. తీసుకొస్తామన్నారు. ఇంకా అందుకని చెప్పి ఇంకా వంట అయితే లేదు, నేను ఇంకెక్కడక్కడైతే పెట్టేస్తున్నాను. ఇంక ఈ విధంగా ఏవి కట్ చేయకముందు చెప్తే బాగుంటుంది, ఆ టైంలో వంటది చెయ్యం కనుక మనకు కూడా హ్యాపీగా ఉంటుంది. అన్నీ చేసేసిన తర్వాత ఏది తెచ్చినా సరే ఇబ్బందిగా ఉంటుంది కదా. ఇంకా మాదైతే ముందు రోజు కూడా అలానే అయ్యిందనమాట. నేను కర్రీ అదంతా వండేసిన తర్వాత బయట నుంచి చికెన్ కర్రీ తెచ్చేసారు ఒక ఈ వీడియో తీసిన ఒక టూ త్రీ డేస్ ముందు. అలా అయితే బాగోదు కానీ ఇలా మనం ఏం కుక్ చేయకముందా తెస్తామంటే పర్వాలేదు. ఇంకా ఆ రోజు అయితే వెజ్ మిక్స్ చూద్దామని చెప్పి అయితే తెస్తామన్నారు. ఇంకా నేను అన్ని పొటాటోస్ ఆనియన్స్ అవన్నీ అక్కడక్కడ పెట్టేశాను. ఇంకా పని కూడా ఏం లేదనమాట, ఓన్లీ rice పెట్టేస్తే సరిపోతుంది. ఇంకా వెజ్ మిక్స్ అయితే అస్సలు టేస్ట్ బాగాలేదనమాట, అసలు సాల్ట్ లేదు, అసలు టేస్టే లేదనమాట. ఏదో తెచ్చాము కానీ అసలు టేస్ట్ అయితే అస్సలు బాగాలేదు. ఇంకేదో ఒకటి తెచ్చాం కనుక డబ్బులు పెట్టేసి తినేసాము వేస్ట్ చేయకుండా. ఇంక ఇక్కడైతే rice అయితే పెట్టేస్తున్నాను. ఇంకా rice అది పెట్టేసిన తర్వాత ఇంకా పని ఏమి ఉండదు. నైట్ టైంలో పెద్దగా మాకు పని ఏమి ఉండదు అనమాట. నేను ఎక్కువగా మార్నింగ్ టైమే మధ్యాహ్నంకి అలానే నైట్కి కూర అది కుక్ చేసేస్తాను. ఎప్పుడైనా లేన లేని టైంలో కొద్ది కొద్దిగా వండుకునేటప్పుడు నైట్ కూడా కుక్ చేస్తాను. కానీ నైట్ పెద్దగా ఏమి ఉండదు అనమాట. ఉదయం ఉన్నంత హడావిడి ఇంకా మధ్యాహ్నం టైంలో నైట్ టైంలో అంత పని ఏమి ఉండదు. ఇంకా అలానే ఇక్కడ ఇక్కడ ఊరు నుంచి వచ్చిన తర్వాత బ్లౌజ్ అయితే ఒకటి స్టిచ్ చేశాను అనమాట, బెలూన్ హ్యాండ్స్ది. నేను ఈ మోడల్స్ ఇవన్నీ అంటే బ్లౌజెస్ ఇప్పుడిప్పుడు స్టిచ్ చేస్తున్నాను కదా, ఈ మోడల్స్ అవన్నీ అయితే ఈ మధ్యన ఎప్పుడు స్టిచ్ చేయలేదు. ముందు కొన్ని వీడియోస్లో ఊరెళ్ళక ముందు చూపించాను కదా, నా బ్లౌజ్ ఒక పఫ్ హ్యాండ్స్ స్టిచ్ చేశానని చెప్పి, ఇంకా అదే అనమాట. ఇంకా తర్వాత ఏం స్టిచ్ చేయలేదు. ఇంకా ఇక్కడ ఉండే ఒక అమ్మాయిదే స్టిచ్ చేశాను బెలూన్ హ్యాండ్స్ అయితే. బ్లౌజ్ అయితే హ్యాండ్స్కి ఈ విధంగా ఆ లేస్ టైప్ అలా వచ్చిందనమాట. ఇంకా దాన్ని పెట్టేసి ఈ విధంగా హ్యాండ్స్ అయితే బెలూన్ ఈ విధంగా అయితే స్టిచ్ చేశాను అనమాట. లోపల లైనింగ్ ఏమి ఉండదు, ఓన్లీ ఆ లేస్ టైప్ ఉంది కదా చివరన, దానికి మాత్రమే లైనింగ్ అది పెట్టేసి ఈ విధంగా అయితే స్టిచ్ చేశాను. ఇంకా నెక్ అదంతా వచ్చేసరికి ఫ్రంట్ బ్యాక్ రెండు రెండు వైపులు కూడా రౌండ్ నెక్ అనమాట. నెక్ అదంతా ఏం మోడల్ లేదు, ఓన్లీ హ్యాండ్స్ వచ్చేసరికి ఈ విధంగా బెలూన్ హ్యాండ్స్ అయితే పెట్టాను. వేసుకుంటే ఈ విధంగా ఉంటుంది అనమాట.
ఎలా ఉంది ఏంటనేది అయితే చెప్పడం మర్చిపోకండి ఈ బ్లౌజ్ అదంతా. ఇంకా నెక్స్ట్ ఇంకో ఉన్నాయి, స్టిచ్ చేయాలి మెల్లగా. ఇంకా నెక్స్ట్ ఇంకోటి కూడా ఇంకొక మోడల్ అనమాట. రిఫిల్ స్టీ రిఫిల్ స్లీవ్స్ అని వచ్చాయి కదా, షార్ట్ వచ్చేసి రిఫిల్స్లో వచ్చి ఇంకా అదొకటి ఉందనమాట. అది కూడా స్టిచ్ చేయాలి. అది కూడా స్టిచ్ చేశాక ఎలా వచ్చింది అనేది కూడా పెడతాను. ఇంక ఇక్కడ వచ్చేసరికి ఇదే అనమాట వెజ్ మిక్స్, ఆల్ వెజ్జెస్ కలిపి మిక్స్ అనమాట. టేస్ట్ అయితే అస్సలు బాగోలేదు. మేము ఇంతకు ముందనమాట రైల్వే క్వార్టర్స్లో ఉండేటప్పుడు ఒకసారి తీసుకొచ్చాము. అది గ్రేవీ గ్రేవీగా వచ్చి టేస్ట్ అది చాలా బాగుండేది. మా ఆయన ఇలా అలానే ఉంటుందేమో అనుకున్నారేమో, ఇది అస్సలు టేస్ట్ బాగోలేదనమాట. ఇక్కడ కిరందూర్లో అయితే కాఫీ హౌస్ అని చెప్పి అక్కడెక్కడో తీసుకొచ్చినట్టు ఉన్నారు. అక్కడ అన్ని ప్రైజెస్ ఎక్కువ అనమాట కాఫీ హౌస్లో, టేస్ట్ తక్కువ ప్రైజ్లు ఎక్కువ. ఇంకా కర్రీకి వెళ్ళేటప్పుడే బనానాస్ ఉంటాయి కదా, అవైతే తీసుకురమ్మన్నాను. ఇవి నార్మల్గా ఇక్కడ నాటువి ఉంటాయి అన్నమాట, నార్మల్గా కొండట్టుపళ్ళు ఏవో అంటారు, అవి టేస్ట్ అది బాగుంటుంది అనమాట, చాలా మంచిది కూడా అని అంటారు. ఇంకా అవైతే మేము ఇంతకుముందు బాగా తెచ్చేవాళ్ళం, ఇప్పుడిప్పుడు అలా తగ్గించామన్నమాట. ఇంకా ఆ రోజు మా బాబు తింటానంటే ఇంకా అవి తీసుకురమ్మంటే ఇంక ఇవైతే తీసుకొచ్చేసారు. గ్రీన్వి పచ్చటి పళ్ళు అంటాం కదా అవి. ఇవి తొందరగా పాడైపోతాయి అనమాట, ఒక టూ డేస్ కూడా ఉండవు. టూ డేస్లో కంప్లీట్ చేయాలి, లేదంటే పోతాయి మొత్తం అన్నీ. ఇంక ఇవైతే తీసుకొచ్చారనమాట. ఇంకా తర్వాత మేము లంచ్ అది చేసేసి ఇంకా Kitchen అది అంతా అయితే క్లీన్ చేసుకుంటున్నాను. ఇంకా ఆ రోజైతే మా ఆయన కొద్ది లేటు తింటారనమాట. ఇంకా అందుకని చెప్పి ఇంకా ఆయనతో చూస్తే టైం బాగా ఎక్కువైపోతుంది. ఇంకా అందుకని ముందే గిన్నెలు అవన్నీ అయినవన్నీ క్లీన్ చేసి ఇంకా అతను తిన్న తర్వాత తక్కువే ఉంటాయి కదా, పెద్ద గిన్నెలు ఏమి ఉండవు, ఇంకా అప్పుడైతే క్లీన్ చేసేస్తానమాట. ఇంక ఇక్కడ ఫస్ట్ అయితే మా మేము భోజనాలు అవి అయినవన్నీ గిన్నెలు, టీవీ ఇవన్నీ ఉంటాయి కదా, ఇంక ఇవన్నీ అయితే ఇక్కడ క్లీన్ చేసేస్తున్నాను. అలానే పాయసం అది చేశాను కదా, అవి కూడా ఉండిపోయేవన్నమాట. వాటిని కూడా క్లీన్ చేసేసి పెట్టేసి ఇంకా స్టవ్ అదంతా నీట్గా క్లీన్ చేసి పడుకుంటే నెక్స్ట్ డే మార్నింగ్ ఫ్రీగా లేవచ్చు అనమాట, హాయిగా ఉంటుంది. ఇంతకుముందు పని అమ్మాయి వచ్చేటప్పుడు ఇలానే అన్నీ సింక్లో పెట్టేసి పడుకుండిపోయేవాళ్ళం. మార్నింగ్ లేయడానికి కూడా బద్ధకంగా ఉండేది. అసలు పని అమ్మాయి వచ్చేదనే కానీ నాది ఇంకా అంటే కొద్దిగా ఎవరైనా హెల్పర్ ఉండేటప్పుడు కొద్దిగా పనులు కొద్దిగా తొందరగా అవ్వాలి, ఎక్కువగా పనులు అవన్నీ అవ్వాలి కదా. నాదైతే లేట్ అయిపోయేది అనమాట. ఇంకాని అంటే బద్ధకం ఎక్కువ వచ్చేసేటప్పుడు. ఇప్పుడైతే ఒకటి చేసిన తర్వాత ఇంకోటి చేయాలనిపిస్తుంది, అలా చేసేస్తాను. నేను ఏదైనా ఒకటి పనికి వెళ్ళానంటే అది కంప్లీట్ చేసేస్తాను అనమాట, ఎలాగున్నా సరే. ఇంకా అమ్మాయి ఉండేటప్పుడు అయితే మార్నింగ్ ఆ అమ్మాయి వచ్చేసరికి కూడా ఎయిట్ ఇలా అవుతుంది. తను ఇల్లు క్లీన్ చేసి అవన్నీ చేసేసరికి టైం పడుతుంది అని చెప్పి నేను కూడా బద్ధకంకి అసలు లెగిసేదాన్ని కాదనమాట. పూజ అంతా కూడా లేట్ అయిపోయేది. ఇంకా ఇప్పుడు కొద్దిగా బాగుంది ఇప్పుడే. ఇంకా నేనైతే హెల్పర్ని అదైతే పెట్టుకోను. ఒక వన్ అండ్ హాఫ్ మంత్ ఇలా పెట్టామేమో, అప్పుడు కూడా బ్లౌజెస్ అవి ఉండడం వల్ల పెట్టాను, లేకపోతే పెట్టకపోయేదాన్ని. కొద్దిగా బాగా మధ్యలో కష్టంగా అనిపించింది అనమాట. అలానే ఆ మధ్య నాకు బాగా హెడేక్ కూడా ఉండేది. ఇంకా ఇప్పుడు ఆల్రెడీ ముందు వీడియోస్లో చెప్పాను కదా, ఈ స్పెట్స్ కూడా వాటి కోసమే అనమాట.
ఇంకా గిన్నెలన్నీ క్లీన్ చేసిన తర్వాత ఈ విధంగా స్టవ్ దగ్గర అంతా కూడా నీట్గా క్లీన్ చేసేస్తున్నాను. అలానే నేను ఈసారి స్టవ్ దగ్గర ప్లాట్ఫామ్ పైన సామాన్లు ఏవి పెట్టుకోకపోవడానికి రీజన్ కూడా ఇదే అనమాట. ఆయిల్ అదంతా స్ప్లిట్ అవుతుంది కదా, రోజు మనం ఆ స్టాండ్స్ అవన్నీ తీసి తొడలేము ఎక్కువ సామాన్లు ఉంటే. ఇంకా అందుకని చెప్పి నేను ఈసారి ప్లాట్ఫామ్ మీద ఏమి ఎక్కువ పెట్టుకోలేదు. ఆయిల్ బాటిల్స్, ఆ స్పూన్ హోల్డర్ తప్పితే క్లీన్ చేసుకోవడానికి అది ఈజీగా ఉంటుంది, స్పేస్ ఎక్కువ ఉంటుంది అని చెప్పి. ఇంకా అలా స్టవ్ అలానే ఇవంతా నీట్గా క్లీన్ చేసిన తర్వాత ఇంకా ఫైనల్గా అయితే సింక్ అయితే క్లీన్ చేసి పెట్టేస్తాను. ఇంకా నాకైతే నైట్ గిన్నెలు తోమేసి Kitchen అంతా నీట్గా క్లీన్ చేసి పెట్టుకుంటే నేను మార్నింగ్ మంచిగా లేగలుగుతాను అనమాట. ఇంకా సింక్లో గిన్నెలు అవన్నీ పెట్టేస్తే ఇంకా మార్నింగ్ లేసేటప్పుడు కూడా నాకు అదే ఉంటుంది, ఇప్పుడు వెళ్ళి గిన్నెలు అవన్నీ క్లీన్ చేయాలని బద్ధకంకి ఇంకా లేట్ చేసేస్తాను లేగవడం కూడాని. ఇంకా అందుకే నేను ఎక్కువ శాతం అయితే నైట్ టైమే గిన్నెలు అవన్నీ క్లీన్ చేసుకుంటాను. ఇంకా ఫైనల్గా ఎన్నాళ్ళకి అనమాట మళ్ళీ Kitchen అంతా నీట్గా క్లీన్ చేసుకొని మంచిగా హాయిగా పడుకుంటున్నాను. ఇంక ఈ విధంగా Kitchen అంతా నీట్గా క్లీన్ చేసేసి ఇంకా పడుకుని పోవడమే అనమాట. మా ఆయన లేట్గా తినేటప్పుడు ఇలా ఉంటుంది, తొందరగా తినేస్తే ఎక్కువగా అందరం కలిసి తినేస్తామన్నమాట, తొందరగానే అయిపోద్ది. ఒక్కొక్కసారి ఎప్పుడైనా లేట్ అయ్యేటప్పుడు ఇంకా గిన్నెలు అవన్నీ క్లీన్ చేసేసి నేను పెట్టేస్తాను. ముందు ఏవైతే ఉండాలో అవి ఉంచేస్తాను. మార్నింగ్ అవి తక్కువే ఉంటాయి కానీ క్లీన్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఇంకా ఫైనల్గా అయితే Kitchen ఈ విధంగా నీట్గా క్లీన్ చేసి పెట్టేశాను. ఇంక ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియోని అయితే ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే please do like, share and subscribe to my channel. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thank you for watching. Bye bye. See you on next video.